Hi hello welcome back to our channel. ఈ Sunday special recipe egg dum biryani అండి. ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూద్దామండి. చికెన్ మటన్ తిని బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా ఎగ్ దమ్ బిర్యాని ప్రిపేర్ చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది. ఎగ్స్ని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం కాస్త ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేపుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఆనియన్స్ పక్కన తీసి పెట్టుకొని ఎగ్స్ని ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవటం వల్ల మనం వేసే ఉప్పు కారం అనేది కరెక్ట్గా లోపల వరకు పడుతుందండి. ఈ విధంగా మొత్తం ఎగ్స్ని ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పెరుగుని హాఫ్ లీటర్ తీసుకొని ఈ విధంగా చిలుక్కోవాలండి. చాలా స్మూత్గా వచ్చే వరకు చిలుక్కోవాలి, అప్పుడే మనకి బిర్యానీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. 1 కేజీ రైస్తో చేస్తున్నానండి, హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఓ ఇంచు దాల్చిన చెక్క, 2-3 ఇలాచి, 4 లవంగాలు, ఓ బిర్యానీ ఆకు, ఓ మరాఠీ మొగ్గ యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా దినుసులు కాస్త వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఇది కాసేపు మగ్గించుకోవాలండి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఒకసారి కలుపుకుని 2 పెద్ద సైజు టమోటాలు యాడ్ చేసుకోవాలండి. మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ ఇప్పుడు కొద్దిగా తక్కువగానే వేసుకోండి, తరువాత చూసి వేసుకోవచ్చు. కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోవాలండి. ఒక కట్టలో హాఫ్ భాగం యాడ్ చేశానండి నేను. ఇది కూడా కాస్త మగ్గించుకోవాలండి. ఇది కాస్త మూత పెట్టేసి ఈ వాటర్ అనేది ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలండి. చూడండి, ఈ విధంగా మగ్గిన తరువాత ముందుగా మనము ఎగ్స్కి ఘాట్లు పెట్టేసి వంచుకున్నాం కదండి, ఆ ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఓ 2 మినిట్స్ వరకు ఎగ్స్ కూడా ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా వేపటం వల్ల ఎగ్స్కి మనం వేసే ఉప్పు కారం అనేది కరెక్ట్గా పడుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ అనేది కట్టేసేసుకోవాలండి. పూర్తిగా స్టవ్ కట్టేసిన తర్వాత మనం ముందుగా చిలికి వంచుకున్న పెరుగును కూడా ఇందులో యాడ్ చేసుకొని ఈ మసాలాలో పెరుగు మొత్తం కలిసేలాగా చూసుకోవాలండి.
ఎగ్స్ అనేది విరిగిపోకుండా
మెల్లగా కలుపుకుంటూ మొత్తం మసాలా పెరుగులో కలిసే విధంగా చూసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కస్తూరి మేతి నలిపి వేసుకోవాలండి. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా కొద్దిగా ఇప్పుడు యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు 2 table spoon lemon juice add చేసుకోవాలండి. మనం పెరుగులో ఈ మసాలా అంతా కరెక్ట్గా కలిసే విధంగా కలుపుకోవాలండి.
ఇప్పుడు మనకి ఎగ్ మసాలా అనేది ప్రిపేర్ అయిపోయిందండి. అది కాస్త పక్కన పెట్టుకొని ఇప్పుడు రైస్ ఉడికించుకోవటానికి వాటర్ పెట్టుకోవాలండి. అందులోకి 2 బిర్యానీ ఆకు, 2 పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. నేను 2 టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. 1 table spoon lemon juice add చేసుకొని మొత్తం వాటర్ని ఒక్కసూరి కలుపుకొని మూత పెట్టేసి వాటర్ బాగా మరిగించుకోవాలండి. అలా మరిగిన తరువాత రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి, మనకి రైస్ అనేది హాఫ్ కుక్ అయితే సరిపోతుందండి.
మనం రైస్ పట్టుకొని చూసామంటే లోపల కాస్త పలుకుగానే ఉండాలండి. అలా ఉడికితే మనకి రైస్ కరెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మసాలాలో ఈ రైస్ని మొత్తం యాడ్ చేసుకోవాలండి.
ఇలా రైస్ మొత్తం ఈక్వల్గా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, వాటిని పైన ఈ విధంగా వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు తగినంత నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కాస్త ఎక్కువగా వేసుకుంటే మనకి బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇలా మూత పెట్టేసి ఎయిర్ పోకుండా చూసుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని దమ్ పట్టుకున్నామంటే మనకి రైస్ అనేది కరెక్ట్గా కుక్ అయిపోతుందండి. చూడండి, రైస్ పలుకుగా చాలా చక్కగా వచ్చిందండి. ఎంతో టేస్టీ అయిన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి.
దీనికి కాంబినేషన్గా
కడ్ రైతా కానీ లేదా సేర్వా కానీ చాలా బాగుంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.